చెప్పండి సెల్వ కుమార్ గారు.
ఈరోజు వృద్ధాశ్రమంలో చేర్చిన వయోవృద్ధులు, అవ్వాతాతలు వాళ్ళ పరిస్థితి ఎట్లా ఉందంటే, వాళ్ళ బిడ్డలను కానీ ఎంతో ప్రయోజకులుగా చేయాలని చెప్పి ఆశతో వారు చిన్నప్పటి నుంచే వారిని అక్షరాభ్యాసంతోనూ విద్యాబుద్ధులు చేపించినప్పుడు వాళ్ళు ఎదుగుదల చూసి వాళ్ళు ఎంతో సంతోషపడ్డారు. అదే బిడ్డలు చూసి ఈరోజు వాళ్ళు సిగ్గుపడి తల దించుకొని ఫలానా నా కొడుకు నా కూతురు అని చెప్పుకోలేని స్థితిలో ఉండారంటే దానికి కారణము వారి యొక్క పిల్లల యొక్క ఆలోచన విధానంలో మార్పు తీసుకురావడమే, మార్పు రావడమే. వారు తన బాల్యాన్ని మర్చిపోయి వారి తల్లిదండ్రులని వారి స్వేచ్ఛకు అడ్డుగా ఉండారని చెప్పని వాళ్ళని అనాథ ఆశ్రమాల్లో, వృద్ధ ఆశ్రమాల్లో, ఎందుకంటే వాళ్ళ యొక్క స్వేచ్ఛకు, వాళ్ళ యొక్క విచ్చలవిడి తనానికి, స్వేచ్ఛకు ఆటంకం కలిగిస్తారని చిన్నప్పటి నుంచి పెంచిన తల్లిని తండ్రిని వారి భారం అయిపోయి ఒక 50,000 రూపాయలు డబ్బులు ఖర్చు పెట్టేను వారు విహరించడానికి, వాళ్ళు స్వేచ్ఛగా లోకంలో ఎగరటానికి కేవలం అడ్డు ఎదురు ప్రశ్న వేయకుండా ఉండటానికి వారిని దూరం ఎందుకంటే వాళ్ళ బిడ్డలకి వీళ్ళ ప్రేమానురాగాలు కావాలి, వీళ్ళకి మాత్రము వాళ్ళ తల్లిదండ్రుల ప్రేమానురాగాలు కావాలి. ఆ తల్లిదండ్రులకు మాత్రం బిడ్డల ప్రేమానురాగాలు అవసరంలా. వారు స్వేచ్ఛగా విహరించాలి, వాళ్ళ ఇష్టం వచ్చిన కోరికలు తీర్చుకోవాలి. వాళ్ళని ఆ బిడ్డలను ప్రశ్నించే అధికారం తల్లిదండ్రులకు లేదు. అందువల్లనే వాళ్ళని దూరముగా ఎంత డబ్బైనా ఖర్చు పెట్టైనా సరే వాళ్ళ నడవడికి అడ్డు రాకుండా వృద్ధ ఆశ్రమము, వయోవృద్ధుల ఆశ్రమము, అనాథ ఆశ్రమంలో కూడా తమ పేర్లు చెప్పుకునే స్థితి లేకుండా నిర్లజ్జగా వాళ్ళని వదిలిపెట్టి వెళ్ళిపోతున్నారు. తర్వాత వాళ్ళ మరణానంతరం వీళ్ళు ఏం చేస్తారంటే, వాళ్ళ పరిస్థితి ఎట్లా ఉంటుందంటే, తినటానికి వాళ్ళ తల్లిదండ్రులు పెడతానికి మూకుడు లేదు, అంటే అన్నం పెడతానికి కంచం లేదు, తల్లిదండ్రులు కప్పుకోవడానికి చలికాలంలో కప్పుకోవడానికి దుప్పటి లేరు, వారి ఆరోగ్య సమస్యల్లో వారి వెన్నంటూ ఉండి నేను నీ కొడుకుని, నేను నీ కూతుర్ని అని వెన్నంటి ఉండి వెన్ను చచ్చి వాళ్ళ మనోధైర్యం ఇయ్యలేరు. వారి సమస్తమైన విషయాల్లో నేను ఉండాను అనే తోడు ఇవ్వలేరు, వారికి మనోబలం కల్పించలేరు, వారికి ఆసరాగా ఉండలేరు. కానీ వారి మరణానంతరము ఒక 10 మేకలను కోస్తారు, ఒక 50 కోళ్ళను కోస్తారు. ఒక వాళ్ళ మరణానంతర జ్ఞాపకార్థంగా గిఫ్ట్లు వేల సంఖ్యలో వేల రూపాయలు ఖర్చు పెట్టి చేస్తారు. మరి ఉన్న బంధువుల్లో మా తల్లిదండ్రుల జ్ఞాపకార్థము, మా తల్లిదండ్రుల మరణ భూస్థాపన కార్యక్రమానికి ఇదిగో ఈ కోటి రూపాయలు ఖర్చు చేశాము, 50 లక్షలు ఖర్చు చేశాము, అబ్బో వీళ్ళు చాలా బాగా చూశారు అన్న భ్రమకు ఈ వచ్చిన బంధువులు లోన్ చేస్తారు. కానీ వాస్తవికతలోకి ఎందుకు రాలేరు? నా తర్వాత మరి నా బిడ్డలు చేసే పరిస్థితి ఏంది? నన్ను కూడా నా బిడ్డలకి ఇప్పుడు మేము మాకు మా తల్లిదండ్రులు దూరం ఇప్పుడు అడ్డంగా ఉండారు అని అనుకున్నప్పుడు తన వెనక తరం వాళ్ళు వాళ్ళకి వాళ్ళ తల్లిదండ్రులు అడ్డం కాకూడదు, అడ్డంగా ఉండారు అని చెప్పి వాళ్ళు ఎందుకు అనుకోరు? అనుకుంటారు కదా. ఈ ఆలోచన ఎందుకు రాదు? రాదు వాళ్ళ విషయంలో. అంటే వాళ్ళు భ్రమలో ఉండారు, వాళ్ళు పైశాచిక ఆనందంలో ఉండారు. వాళ్ళ స్వేచ్ఛకి అడ్డు రాకూడదు, ఎదుటివాడు అడ్డు రాకూడదు. అందుకే తల్లిని తండ్రిని శారీరకంగా హింసిస్తారు, మానసికంగా హింసిస్తారు, అనరాని మాటలు అంటారు. వాళ్ళు ఎందుకు భగవంతుడా ఈ బిడ్డల మధ్య నేను ఎక్కడికైనా వెళ్ళిపోవాలనే ఆలోచన ధోరణి ఆ తల్లిదండ్రులు ముసలి తనంలో వాళ్ళ విరక్తి కలిగే జీవితాన్ని సృష్టిస్తారు. ఆ సృష్టిలోంచి వీళ్ళు బయటికి వెళ్ళిపోతారు. కొంతమంది ఆ బిడ్డల యొక్క ప్రేమానురాగాలకు దూరం అయిపోయి రోడ్డు అమ్మటే అనాథలుగా ఉంటారు. ఆ అనాథ చచ్చిపోయినప్పుడు కూడా, ఆ విధంగా చనిపోయినప్పుడు కూడా వీళ్ళు గుర్తు చేసుకోలేనటువంటి స్థితిలో ఉంటారు కొంతమంది ఈ తరంలో. అయితే కొంతమంది ఆ ఆశ్రమంలో చేర్పించిన తర్వాత చనిపోయినప్పుడు అప్పుడు చేస్తే వారి దర్పము, వారి పలుకుబడి, వారి స్టేటస్ ఎన్ని వాళ్ళ బంధుమిత్రుల మధ్య, స్నేహితుల మధ్య, తోటి ఉద్యోగస్తుల మధ్య వీరి యొక్క దర్పం చూపించుకోవడానికి అప్పుడు పెద్ద పెద్ద బ్యానర్లు వేస్తారు, మరి పూలదండలు పెడతారు, వారికి నీరాజనాలు పలుకుతారు. వారి పితృ మరణానంతరము జరిగించే క్రతువుల్లో వారి యొక్క పిండ ప్రదానంలో మరి వారి అస్థికలు విమానంలో కాశీకి తీసుకెళ్తారు. మరి ఇంకా చేయాల్సిన క్రతువులన్నీ అక్కడ కోటి రూపాయలు ఖర్చు పెడతారు, 2 కోట్లు ఖర్చు పెడతారు, ఇంకా కాస్ట్లీగా 10 కోట్లైనా ఖర్చు పెడతారు. కానీ ఏంది 10 రూపాయలు పెట్టి ప్రేమగా ఇదిగో ఈ తలనొప్పికి ఈ టాబ్లెట్ తీసుకొచ్చాను, లేకపోతే ఈ కాళ్ళు నొప్పులు అయ్యని చెప్పంటే 10 రూపాయలు కొబ్బరి నూనెతో కాళ్ళు మసాజ్ చేయలేరు, కాళ్ళు పట్టుకోలేరు, కాళ్ళు వత్తలేరు. మరి బిడ్డల సమస్యలు తల్లిదండ్రులు చెప్పుకోలేరు. తల్లిదండ్రులు బిడ్డల గురించి ఆలోచించినప్పుడు వారి మీద విసుగు, కోపము, మరి అనేక రకమైన బయట నుంచి వచ్చిన విసుగంతా తల్లి ముందు తండ్రి ముందు ప్రదర్శిస్తారు. మరి వాళ్ళకి మరి తన తర్వాత మేము కూడా ఇదే స్థితికి వెళ్తాము, మరి మా పరిస్థితి కూడా అలాగే ఉంటుంది అనే ఆలోచన లేనటువంటి చదువుల్లో ఉండారు వాళ్ళు. వారి బిడ్డలకు కూడా అదే విధంగా జ్ఞానాన్ని చెబుతున్నారు. అదేవిధంగా వాళ్ళ బిడ్డలను కూడా ఆ వృత్తిలోనే ఉంచుతున్నారు. తల్లి, తండ్రి, గురువు, దైవము మంచి జ్ఞానబోధ వాళ్ళకి అందించలేకపోతున్నారు. ఈరోజు అనాగరిక పరిస్థితుల్లో ఆటవిక న్యాయంలో ఉండారు, అనాగరిక పరిస్థితుల్లోనే ఉంటున్నారు. ఎందుకంటే నాగరికత ప్రపంచంలో ఇంత టెక్నాలజీ పెరిగిన స్థితిలో ప్రేమ గురించి అవగాహన లేదు, బాంధవ్యాల గురించి అవగాహన లేదు, బంధుత్వం గురించి అవగాహన లేదు. ఎప్పటికప్పుడు జనజీవన స్రవంతులు ఉరుకుల పరుగుల మీద వారి వారి స్టేటస్ పెంచుకోవటమేలే కానీ తల్లికి కొంత సమయము, తండ్రికి కొంత సమయము, బంధుమిత్రులకు కొంత సమయం. ఇదిగో ఈరోజు మన తోడబుట్టిన వారికి పరిచయం చేయాలన్నా కానీ ఈ బంధువు ఎవరు, ఈయన ఎవరు అనే ప్రశ్నించే కాలంలో ఈయన ఎవరు, ఈమె ఎవరు. మనం ఏ ఫంక్షన్కి వెళ్ళినా కానీ బిడ్డలకు మనం ఏం చెబుతాం, వాళ్ళు బిడ్డలు మనల్ని ప్రశ్నిస్తున్నారు, వాళ్ళు ఎవరు, వీళ్ళు ఎవరు, ఈమె నాకేమవుతుంది, ఆమె నాకేమవుతుంది, మనం ఎందుకు అసలుకి ఏంటంటే ఇక్కడ తెలియని విషయము, ఈ పిల్లలు మనం ఎందుకు వచ్చాము, ఇక్కడ ఏమి జరుగుతుంది అంటే అది వివాహం అనేది తెలియదు, అది వస్త్రాలంకరణ అనేది తెలియదు, అది ఇంకొకటి మరి అది అక్షరాభ్యాస ఫంక్షన్ అనేది తెలియదు, మరలా అది ఆ వేడుక ఎందుకు జరుగుతుందో కూడా తెలియని స్థితిలో ఉండి ఆ విధంగా ఫంక్షన్కి అటెండ్ అయ్యి తెలుసుకోలేని స్థితిలో ఆ విధంగా బిడ్డలను పెంచుతున్నారు. తల్లిదండ్రులు కూడా ఆ విధంగా వచ్చాము, తిన్నాము, వెళ్ళిపోయాము, పరామర్శ లేదు దానిలో, పరామర్శ లేదు, అందులో బాంధవ్యం కలుపుకోవడము లేదు, ఆప్యాయత లేదు, ప్రేమ లేదు, ఏమీ లేదు. ఇటువంటి స్థితుల్లో వారి యొక్క తల్లి గురించి ఏ విధంగా ఆలోచించగలుగుతాడు? తన జీవన విధానంలో ఆయన స్టైలే కావాలి, ఆయన కావాల్సిన స్వేచ్ఛే కావాలి. మనకు జన్మనిచ్చిన తల్లిని ఏ విధంగా గుర్తుంచుకోగలము, మన మీద బాధ్యత కలిగిన తండ్రిని ఏ విధంగా గుర్తించగలము అన్న బాధ్యతారాహిత్యమైన ఆలోచనతోటి ఈరోజు తన తల్లిదండ్రుల్ని అనాథాశ్రమాలకి మరి వృద్ధాశ్రమాలకి పంపించి ఈరోజు తల్లిని తండ్రిని గౌరవించలేక, మానసిక స్థితి సరిగా లేక తల్లి తండ్రి అనే పదాలని అగౌరవపరిచే విధంగా ఈనాటి సమాజము చెప్పశక్యము కాని మాటలతో వర్ణించలేని విధముగా ప్రతి ఒక్క యవ్వన తల్లి, యవ్వన తండ్రి ఆ విధంగానే ఆలోచనలో ఉన్నారు. ఈ సమాజంలో కాదు, ప్రతి ఒక్క తల్లిలోనూ ప్రతి ఒక్క తండ్రిలోనూ బాధ్యత కలిగిన ఆలోచన వచ్చినప్పుడే ప్రతి బిడ్డ కూడా తన తల్లి గురించి తన తండ్రి గురించి ఆలోచించినప్పుడే నా గురించి నా తల్లి తీసుకున్న శ్రద్ధ, నా తండ్రి తీసుకున్న బాధ్యత గురించి ఆలోచించగలిగినప్పుడే నేటి తల్లి తండ్రి ఒక భద్రత మధ్య ఉండగలడు అని నా అభిప్రాయం. నమస్కారం.